విశాఖ నగరంలోని పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాపా హోంలోని విద్యార్థులు, చిన్నారుల కోసం శనివారం ప్రత్యేకంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్జీ సందర్శించారు. అలాగే ఈ సందర్భంగా హోం ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ, మదర్ తెరెసా విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో సిపి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి చదువుతో పాటుగా ఆరోగ్యంగా ఉండటానికి ఆటలు కూడా ఆడాలన్నారు. చదువుల పట్ల ఏకాగ్రతతో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో KGH superintendent doctor P Shivanand, పాపా హోం సభ్యులు పాల్గొన్నారు.
MD ortho ఈనాటి కార్యక్రమాన్ని
మనకు విచ్చేసినటువంటి chief guest is a lawyer, is an advocate, is an admin.
The great gentleman has graced the occasion despite his hectic schedule.
ఈనాటి ప్రజా శ్రీ కేటీ స్వామి గారు.
ఆరోగ్యం బాగుండాలంటే మనం ప్రతిరోజు ఆటలు ఆడాలి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఖచ్చితంగా పాల్గొనాలి. దాంతోపాటు చదువుకోవడం, చదువుతున్నప్పుడు చాలా సిన్సియర్గా చదవాలి. ప్రతి సబ్జెక్ట్ చాలా సిన్సియర్గా చదివితే తప్ప మనకు సక్సెస్ రాదు. అలా చదివితే ఎప్పుడు సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ టైం వస్తుంది, ఒక నెల చదివినా చాలు. ఎందుకంటే పొద్దున చిన్నప్పటి నుండి సిన్సియర్గా చదివాం కదా, అంతా ఇక్కడే ఉంది, ఏం పోదు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మనం అనుకుంటాము చదువుతాం కదా, ఒక 10 ఇయర్స్ తర్వాత మర్చిపోతాము. ఇప్పుడు ఏ సబ్జెక్ట్ చెప్పినా ఆ సబ్జెక్ట్ నేను క్లాస్ తీసుకోగలుగుతాను. క్లాస్ 1 నుండి క్లాస్ 10 వరకు ఇంగ్లీష్, సైన్స్, మ్యాథ్స్, మొన్న తెలుగు ఎగ్జామ్ కూడా నేనే తీసుకున్నాను ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్కి. అది ఎందుకు అంతా చెప్తున్నామంటే, మనం అనుకుంటే ఏదైనా మనం సాధ్యం, ఏదైనా మనకు సాధ్యం, ఏదైనా మనం సాధించవచ్చు. సో అందరూ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్గా లక్ష్యం పెట్టుకోండి. ఆ ఎగ్జామ్లో మాకు మంచి మార్క్స్ రావాలి. ఇప్పటి నుండి ఆ విధంగా మనం ప్రిపేర్ అవుదాం. ఆ ఒకటే లక్ష్యం పెట్టుకోండి. మీ మంచం దగ్గర ఒక పేపర్ రాసి పెట్టండి, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్. ప్రతిరోజు చూడాలి. ఆ ఉద్యోగం సాధించాలంటే ఇప్పుడు నుండి కష్టపడతాం. సో పాపా హోమ్ నుండి ఇంతవరకు ఒక సివిల్ సర్వెంట్ కూడా మనకు రాలే. సో ఇది ఈ బ్యాచ్ నుండి ఒక సివిల్ సర్వెంట్, కనీసం ఒకరు సివిల్ సర్వెంట్ గా రేపు తయారవుతారని నేను ఆశిస్తున్నా. ఈ చక్కటి program, mega medical camp for Papa Home పెట్టారని అందరికీ, ఆర్గనైజర్స్ కి, డాక్టర్స్ కి, మేనేజ్మెంట్ కి, అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలకు ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 15th August వరకు టైం తీసుకున్నారండి. తర్వాత నేను వచ్చి ఒక ఫుల్ డే క్లాస్ తీసుకుంటా. అప్పుడు అన్ని ప్రశ్నలు అడుగుతా. ఈ సబ్జెక్ట్ చెప్పాము. Number 1 English, number 2 maths, number 3 science, number 4 history, number 5 geography, number 6 Telugu. ఈ 6 సబ్జెక్ట్స్ బాగా చదివి రెడీగా ప్రిపరేషన్ చేసి ఉండాలి.